నమస్తే అండి. ఈ సంవత్సరం మా ఇంట్లో వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది ఈ వీడియోలో చూద్దాము. వినాయక చవితి రోజు కంటిన్యూస్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్షం పడుతూనే ఉంది. మేము మార్నింగ్ లేచిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని అందరం స్నానం చేసి వినాయకుడిని అలానే పత్రి తీసుకొచ్చుకోవడానికి వెళ్ళాము. వినాయకుడిని తీసుకొని వచ్చిన తర్వాత మా పాప ఇక్కడ పాలవెల్లిని నీట్గా కడిగేసి పసుపు కుంకుమ అంతా పెట్టేసింది. నేనైతే ఇక్కడ ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను. కుడుములు ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేస్తున్నాను. వీటిని ఇలా ప్రిపేర్ చేసేటప్పుడు తను మళ్ళీ వినాయకుడికి నేను బొట్టు పెడతాను అని చెప్పి బొట్లు కూడా పెడుతూ ఉంది, గంధం బొట్టు పెడుతూ ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని వీటిని ఉడకబెట్టడానికి కుక్కర్ పెట్టాను. అలానే స్వామివారికి పీఠం కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఇక్కడ తను కుంకుమ అంతా పెట్టేసిన తర్వాత పాలవెల్లికి ఇలా ఫ్రూట్స్ కూడా పెట్టేశారు మా పాప మా వారు కలిపి. అలానే పీఠం మీద ఇలా బియ్యం పోసి స్వామివారిని పెట్టడానికి రెడీ చేస్తుంది. నేను ఎప్పట్లాగే ముందు దీపం పెట్టేసుకున్నాను. నేను బొట్లు పెడతాను అమ్మ స్వామికి అని చెప్పి ఇంకా అసలు మొత్తం విగ్రహంకంతా బొట్లు పెట్టేసేసింది. తన ఇష్ట ప్రకారమే ఇంకా బొట్లన్నీ పెట్టేసిన తర్వాత పాలవెల్లి కట్టేసిన తర్వాత స్వామిని తీసుకొచ్చి మండపంలో కూర్చోబెట్టాము. ఇలా స్వామిని కూర్చోబెట్టిన తర్వాత ప్రసాదాలు అన్నీ రెడీ చేసుకొని కావాల్సిన వస్తువులన్నీ దగ్గరగా పెట్టుకొని ఇంకా పూజకు కూర్చొని పూజ చేసుకోవడానికి మొదలు పెట్టుకున్నాం. అలానే పసుపు గణపతిని కూడా ప్రిపేర్ చేసుకున్నాము. ఇదిగోండి ఇక్కడ పసుపు గణపతిని ఇలా ప్రిపేర్ చేసుకొని గణపతికి కూడా కుంకుమ పెట్టేసి స్వామిని కూడా మండపంలో కూర్చోబెట్టేసాం. పూజ అంతా చాలా బాగా జరిగింది. ఎక్కడ హడావిడి లేకుండా చాలా సింపుల్గా చాలా నీట్గా చాలా హాయిగా జరిగిందనమాట పూజ అంతా. ఇంకా స్వామివారి దగ్గర దీపాలు వెలిగించుకొని స్వామికి పూజ చేసేసుకొని వ్రత కథ కూడా చదువుకున్నాము కూర్చొని అందరమే. ఈ సంవత్సరం మా వినాయక చవితి పూజ ఇలా జరిగింది. మీరు కూడా పూజ చాలా బాగా చేసుకున్నారనుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.